తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నాన్న ఈ టైంలో ఉండదు బాబాయ్, ప్లీజ్ మీరు ఏమన్నా అనుకోండి, ఎందుకంటే ఈ టైంలో చూస్తున్నారుగా మీరు.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా,
బాగా నడుస్తున్నట్టుంది కదండి.
పర్లేదు,
చాలా మంది వస్తున్నారు ఇక్కడికే, పక్కన ఎన్ని ఉన్నా కూడా. ఎలా అనిపిస్తుంది మీకు?
హ్యాపీగానే అనిపిస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఇక్కడ పెట్టి?
మేము పెట్టి రెండు వేల ఏడులో స్టార్ట్ అమ్మా, అప్పటి నుంచి ఇదే స్టార్ట్.
మీకు kumari aunty గారు ఏమవుతారు?
మాకేం కాదు, రిలేషన్ కూడా లేదు అసలు.
ఏమవరా? ఏమేమి ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ?
వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది.
వెజ్లో ఏమున్నాయి, నాన్ వెజ్లో ఏమున్నాయి?
వెజ్లో అయితే ఒక చట్నీ ఉంటుంది, ఒక ఫ్రై ఉంటుంది, కర్రీ ఉంటుంది, పప్పు ఉంటుంది, సాంబారు, పచ్చిపులుసు, కాడు, పాపడ్స్ ఉంటాయి, పికిల్ రెండు పేరు, ఒక రోడ్డు చట్నీ ఉంటుంది, ఒక పికిల్ ఉంటుంది. నాన్ వెజ్లో అయితే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, బోటి curry, liver curry, mutton curry, తలకాయ curry, fish curry, fish fry.
కాదా అండి, పక్కన చాలా ఉన్నాయి కానీ ఇక్కడే ఎందుకు ఇంత క్రౌడ్ ఉందంటారు? జనాలు ఎందుకు ఇక్కడికే వచ్చేసారు?
పబ్లిక్ని అడగండి, అది తెలుస్తుంది.
ఆహా, మీ చేతి వంటలో ఏదో మ్యాజిక్ ఉన్నట్టుంది, అందుకే ఇంతమంది వచ్చేసారు.
పబ్లిక్ని అడిగితే తెలుస్తుంది కదా, వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది తెలుస్తుంది కదా.
వాళ్ళు కూడా చెప్పారు ఇప్పుడే, మీరు కూడా చెప్పాలి. ఏంటి రహస్యం ఏంటి?
రహస్యం ఏమి లేదమ్మా, చెప్పాలి.
ఎలా నడుస్తుందండి ప్రస్తుతానికి?
పర్లేదమ్మా, బాగానే నడుస్తుంది.
ఇంకా రెస్టారెంట్ పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదమ్మా,
ఏం లేవా? బ్రాంచెస్ ఏమైనా పెడతారా మరి?
ఏం లేదు,
ఎందుకంటే చాలా మంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఇక్కడికి.
చాలు చాలు, ఇది ఒక్కటి చాలు మాకు, దేవుడు ఇచ్చింది చాలు.
ఎలా అనిపిస్తుంది ఇంతమంది ఇక్కడికి వచ్చి మీ చేతి వంట తింటు?
హ్యాపీగా ఉంది, చెప్తున్నా కదా, హ్యాపీగా ఉంది. వాళ్ళు ఉండబట్టే మేము ఉన్నాము, ఇక్కడ పెట్టగలుగుతున్నాము, అది హ్యాపీగా ఉంది.
చూసారా, మనతో మాట్లాడుతూ కూడా ఆవిడ అక్కడ పని చేసుకుంటున్నారు.
పెట్టాలి కదా, చేయాలి కదా, తప్పదు.
వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారా మీకు ఇది బాగుంది అది బాగుంది అని చెప్పి?
బాగానే ఉంటారు, బాగానే ఉందని చెప్తారు.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటారండి?
పన్నెండు గంటల కాడ నుంచి ఫోర్ త్రీ థర్టీ ఫోర్ వరకు అమ్మా.
త్రీ థర్టీ ఫోర్ వరకు.
ఓకే, నైట్ మా తమ్ముడు పెడతాడు.
రాత్రి పెట్టరా ఇంకా? ఇప్పుడు ఇవి అన్ని చేయాలంటే ఎప్పుడు చేస్తారు మీరు?
ఐదు గంటలకు లెగుస్తాం.
కాదంటే మనలో మన మాట, రోజుకి ఎంత వస్తుంది మీకు? రోజుకి ఎంత వస్తుంది?
రోజుకి ఎంత వచ్చింది అదంతా అదంతా చెప్పకూడదు కదా, ఎట్లా బయటికి ఎట్లా చెప్తారు చెప్పండి?
సరే అందాజుగా చెప్పండి, మొత్తం అంత అని చెప్పకండి.
ఎవరైనా చెప్తారా బయటికి అట్లా?
ఎందుకు చెప్పండి, బోల్డ్ మంది చెప్తారు.
చెప్పేవాళ్ళు వాళ్ళు చెప్తారు కానీ
మామూలుగా చెప్పండి ఎంత వస్తుంది మామూలుగా
మామూలుగా అరవై వేలు అమ్ముతామమ్మా. దానికి మిగిలి అన్నీ పోవంగా మిగిలేది మాకు ప పదివేలు అన్నీ ఎనిమిది వేలు అట్లా మిగులుతాయి అంతే
రోజుకి?
మళ్ళీ పని వాళ్ళ దాంట్లోనే ఆ ఎనిమిది వేలలో మళ్ళీ పని వాళ్ళ ఖర్చులు తీసేయాలి కదా అది.
కాదు, మీరు ఒక్కరే ఇంత కష్టపడిపోతున్నారు, నన్ను కూడా పెట్టుకోవచ్చు కదా ఎంతో కనిపించి.
<laughs> మేము ఒక్కదాన్ని ఏం కష్టపడలేదు, అంకుల్ ఉన్నాడు, బాబు ఉన్నాడు. మా బాబు జాబ్ చేస్తా కూడా, మా బాబు పెద్ద బాబు పైలట్, చిన్న బాబు మర్చెంట్ నావీ, వాళ్ళు కూడా సాయం చేస్తారు.
ఓయ్
చికెన్ సూప్ అమ్మా.
కాదంటే మాట్లాడుతుంటేనే అందరూ చేసేసుకున్నారు చూసారు, ఇంత డిమాండ్ ఉంది మీకు.
<laughs> అదే
Okay aunty, thank you.
It's okay అమ్మా.